ఆనాటి పది సంవత్సరాలలో పేదోడికి ఇల్లు ఇయ్యాలనే ఇంగిత జ్ఞానం కూడా ఆనాటి ప్రభుత్వానికి లేకపోతే, పేదోడికి ఇల్లిస్తే మనకేమి కమిషన్ వస్తుందని దుర్బుద్ధితో పేదోడికి ఇల్లు ఇవ్వాలి అనే సంస్కారం కూడా లేకపోతే, అదే కాళేశ్వరం కడితే కమిషన్లు వస్తాయని కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కాళేశ్వరానికైతే కట్టడానికి డబ్బులు వచ్చాయి. కానీ పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతి చిహ్నంగా కనపడే ఒక చిన్న ఇల్లు కూడా కట్టలేని ఆనాటి ప్రభుత్వం ప్రజలు గ్రహించి గడిచిన ఎన్నికల్లో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత ఆనాటి పది సంవత్సరాలలో కృష్ణమోహన్ లాగా అక్కడ కొద్ది మంది అక్కడ కొద్ది కొద్ది అరా కొర మొండి గోడలతో డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి వదిలేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి పేషీజాలకి పోకుండా వాళ్ళు కట్టిన గోడలను మనం ఎందుకు పూర్తి చేయాలని ఆలోచించకుండా పేదవాడికి మంచి జరుగుతుందని తలంచి ఆ మొండి గోడలతో ఉన్న ఆనాటి ఇళ్ళనన్నిటినీ పూర్తి చేసి, ఆ పూర్తి చేసిన ఆ ఇల్లే ఇప్పుడే మనం పన్నెండు వందల డెబ్బై ఐదు ఇళ్ళు ఇంకా కొన్ని చివరి దశలో ఉన్నాయి. పన్నెండు వందల డెబ్బై ఐదు ఇళ్ళు పంచుకున్నాం, గృహప్రవేశాలు చేసుకున్నాం, ఆడబిడ్డల ముఖంలో ఆనందాన్ని చూసాం.